Hyderabad పరిధిలోని గాజుల రామారంలో దారుణం చోటు చేసుకుంది. ఓ తల్లి కడుపును పుట్టిన ఇద్దరు పిల్లలను అతి కిరాతకంగా కత్తితో నరికి చంపింది. ఆ తర్వాత ఆమె భవనంపై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. తన మానసిక స్థితి గురించి 4 పేజీల సూసైడ్ నోట్ రాసిన తేజస్విని ఆ తర్వాత ఈ దారుణానికి పాల్పడింది. మృతులు ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన జీడిమెట్ల పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఓ మహిళ తన ఇద్దరు కుమారులను చంపి తర్వాత ఆమె ఆత్మహత్య చేసుకున్న ఈ దారుణ ఘటన మేడ్చల్ జిల్లా గాజుల రామాపురం పరిధిలో గురువారం చోటు చేసుకుంది. ఇద్దరు కుమారులను కత్తితో నరికిన తర్వాత మహిళ భవనంపై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. కళ్ల ముందే ఆడుతూ ఉండే పిల్లలు తల్లి చేతిలో చనిపోవడం, ఆ తర్వాత ఆమె కూడా ఆత్మహత్య చేసుకోవడం కుటుంబ సభ్యులకు శోక సముద్రంను మిగిలిపోయారు. తేజస్విని మానసిక స్థితి సరిగా లేకపోవడం, పిల్లలిద్దరికీ తరచూ అనారోగ్య సమస్యలు తలెత్తడం, చిన్న చిన్న కుటుంబ కలహాలతో ఈ దారుణానికి పాల్పడ్డారని పోలీసులు చెప్పారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బాలాజీ లేఅవుట్ సహస్ర హైట్స్ అపార్ట్మెంట్ లో నివసిస్తున్న తేజస్విని రెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి దంపతులు నివసిస్తున్నారు. వారికి హర్షిత్ రెడ్డి, ఆశీష్ రెడ్డి అనే ఇద్దరు కుమారులున్నారు. మానసిక స్థితి బాగోలేకపోవడంతో గురువారం సాయంత్రం 4 గంటల సమయంలో తేజస్విని తన ఇద్దరు కుమారులను కొబ్బరి బొండాలు కొట్టే కొడవలితో మెడపై నరికింది. ఈ ఘటనలో ఆశీష్ రెడ్డి అక్కడికక్కడే మృతి చెందగా హర్షిత్ రెడ్డి ఆసుపత్రికి తరలిస్తుండగా మృతి చెందాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి వివరాలు సేకరించారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలంలో పోలీసులు 5 పేజీల సూసైడ్ నోట్ స్వాధీనం చేసుకున్నారు. అందులో అనారోగ్య కారణాల వలన ఆత్మహత్యకు పాల్పడుతున్నట్లు తేజస్విని రాసిందని చెబుతున్నారు. అలాగే తేజస్విని రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి మధ్య కుటుంబ కలహాలు ఉన్నాయని, తరచూ దంపతుల మధ్య గొడవలు జరిగేవి అని స్థానికులు చెబుతున్నారు. ఈ ఘటనపై పలు కోణాల్లో విచారిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.